కామారెడ్డి జిల్లా భిక్కనూరులో గుప్తనిధుల తవ్వకాలు కలకలం సృష్టించాయి. మెదక్ జిల్లా రామాయంపేటకు చెందిన సుమారు 10 మంది ముఠాగా ఏర్పడి రాగట్లపల్లి గ్రామంలోని పురాతన బసవేశ్వర ఆలయంలో జేసీబీతో తవ్వకాలు చేపట్టారు. అదే సమయంలో అటుగా వెళ్లిన కొందరు ఆ తతంగాన్ని చూసి గ్రామస్తులకు సమాచారం అందించారు. పెద్ద ఎత్తున జనాలు ఆలయం వద్దకు చేరుకోవడంతో వారిని చూసి పారిపోయేందుకు ప్రయత్నించారు. చుట్టుముట్టిన గ్రామస్తులు వారిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. అయితే చాలా కాలంగా ఈ ఆలయం వద్ద గుప్తనిధుల కోసం కొందరు తవ్వకాలకు పాల్పడుతున్నారని గ్రామస్తులు తెలిపారు. గుప్తనిధుల కోసం తవ్వకాలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గ్రామస్తుల ఫిర్యాదుతో పోలీసులు విచారణ చేపట్టారు.
ఆ ఆలయం తవ్వకాల లోపల భాగంలో గుప్త నిధులు ఉన్నాయన్న ఆలోచనతో జేసీబీ సహాయంతో ఒక 4 మీటర్ల లోతు గుంత తీయడం జరిగింది. అయితే అక్కడ ఏ కారణం లేకుండా, ఏ పనులు లేకుండా జేసీబీ ఎందుకు నడుస్తుంది అని చెప్పేసి కొందరు గ్రామస్తులు అక్కడికి వెళ్ళి చూడగా, బయట ఊళ్ళ వాళ్ళు ఒక నలుగురు, మా ఊరు వాళ్ళు ఉండగా ఏ సంబంధం లేని వ్యక్తులు మీరు ఇక్కడేం చేస్తున్నారు అని ఆరాధీయగా వాళ్ళు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. గ్రామస్తులందరూ కలిసి వాళ్ళ నిలదీయగా అక్కడ గుప్త నిధులు ఉన్నాయని మాకు సమాచారం ఉంది, అందుకే తవ్వడం ప్రారంభించాము అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. అయితే ఇక పోలీస్ వాళ్లకు ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు అప్పగించడం జరిగింది.